Welcome to Suryatv Jobs. ఈరోజు మనం TSPSC నుండి ఈరోజు జరగబోయే అప్డేట్స్ ఏంటి అనేది వివరాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్గా TSPSC మన తెలంగాణలో మనకి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈరోజు మరియు రేపు certificate verify group four junior assistant ward officer మొదలగు పోస్టులు ఎవరు ఎవరైతే ఎంపిక అయ్యారో వాళ్ళకి మున్సిపల్ శాఖ వాళ్ళు ఇవాళ అండ్ రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నిర్వహించనుంది. అలాగే ఒరిజినల్ మెమోలు, మీ ధృవపత్రాలు అన్నీ కూడా వెరిఫికేషన్కి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. టూ సెట్స్ అనేది తీసుకొని వెళ్ళాలి. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, వరంగల్, ఖమ్మం, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎంపికైన వాళ్ళందరూ కూడా హన్మకొండలోని కూడా కార్యాలయంలో, అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల వారికి సిడిఎంఏ ఆఫీస్లో వెరిఫికేషన్ అనేది జరగనుంది. సో అభ్యర్థులు ఇంకెవరికైనా కూడా మెసేజ్ రాని వాళ్ళు లేదా ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంతకుముందే వీళ్ళు వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా దీని గురించి ఈ తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి TSPSC వెబ్సైట్ అనేది కూడా మెయింటెనెన్స్లో ఉంది. దాంట్లో మనకి అఫీషియల్గా ఎటువంటి వెబ్సైట్ అఫీషియల్గా ఎలాంటి ఇది కూడా మనకి ఇవ్వడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు అండర్ మెయింటెనెన్స్లో ఉంది TSPSC వెబ్సైట్ అనేది. సో కాబట్టి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలని వీడియో చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఈ లిస్ట్లో ఉంటే కనుక వాళ్ళకి ఇది పంపించండి. Thank you thank you so much for watching Suryatv Jobs.